Jammalamadugu నియోజకవర్గ సమస్యలు, ముఖ్యంగా గండికోట ముంపు బాధితులు, రాజోలి ముంపు బాధితులు, ఏసీసీ సిమెంటు బాధితులు, అగ్రిగోల్డ్ బాధితులు, రైతులు అందరూ చాలా ఆశ పెట్టుకున్నారు. ఆయన ఆయన పర్యటన ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా గండికోట ముంపు బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం కానీ, రాజోలి బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం కానీ, ఏసీసీ సిమెంటు ఇప్పుడు ఆదాని చేతిలో ఉంది కాబట్టి ఆదాని ఆయనకు ముఖ్యంగా ఉన్నాడు కాబట్టి ఆ ఫ్యాక్టరీకి ఏమన్నా శంకుస్థాపన చేయడము జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ గురించి ప్రకటన చేస్తాడు అని చెప్పి, అదేవిధంగా గండికోట టూరిజం ఏమన్నా రోప్వే గురించి కానీ, గండికోట టూరిజం అభివృద్ధికి ఏదన్నా నిధులు కేటాయిస్తారని చెప్పి ఎంతో ఆశగా పెట్టుకున్నాం. ఆశ నిరాశ అయింది. ఇది ఆయనకు ముఖ్యమంత్రిగా ఆఖరి పర్యటన. హెలిప్యాడ్ దగ్గర ఎయిర్పోర్ట్లో ఫోటోలు దిగడం తప్ప ఏమాత్రం ఆయన దృష్టికి సమస్యలు తీసుకుపోయినట్లు కూడా కనపడలా. శాసనసభ్యులు, శాసనమండలి, పార్లమెంట్ సభ్యులు అట్లా ఉంటే కార్యకర్తలు మాత్రం, వైసీపీ కార్యకర్తలు మాత్రం మా సారు బ్యాటింగ్ బాగా చేసినాడు అని ఒకరంటే, మా సారు బౌలింగ్ బాగా చేసినాడని ఒకరంటే, ఇది jammalamadugu నియోజకవర్గ పరిస్థితి. గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు జిల్లా పర్యటన ఎప్పుడు వచ్చినా తన హెలికాప్టర్ను గండికోట డ్యామ్ మీదుగా, ప్రైమరీ స్టీల్ మీద పాయింట్ మీదుగా చూసుకుంటూ పోయి హైదరాబాద్ పోయిన తర్వాత గండికోట ప్రాజెక్టు అధికారులను కానీ, కాంట్రాక్టర్ను కానీ, ప్రైమ్ మినిస్టర్ యజమాన్యాన్ని కానీ పిలిపించి చర్చించేవాడు. ఐదేళ్లలో పూర్తి చేయడం కూడా జరిగింది గండికోట ప్రాజెక్టు. కానీ ఈయన ఆ విధంగా చర్చించినట్టు మనకు కనపడలేదు. చాలా బాధాకరం.